బాబు రెడీ బాబు.
ఇప్పుడు నాకు 10 రోజుల నుంచి మోషన్ అవ్వలేదు, నాకు ఏమీ లేదు, ఇప్పుడు ఏంటి ప్రభు నాకు మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు చూడు అని చెప్పేసి నాన్న ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఒక గంట
మోషన్స్ కాలేదనేసి మతం మారతావా? యేసుని నమ్ముకుంటావా? మెడికల్ షాపుకు పోయి 3 రూపాయలు ఇచ్చి ట్యాబ్లెట్ తీసుకొని వస్తే క్లీన్గా అయిపోతుంది. అందుకే మిమ్మల్ని గొర్రెలు అనేది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
अब खड़ा कर दें आप इसको, खड़ा रख इसको, खड़ा रख, ऐसे देखो, देख रहे हो आप? हाँ।
ఏమేంద్ర కేశవా?
తేడా వచ్చింది, బ్యాక్ బోన్ పట్టేసింది.
ఈ బాడీని బాడీ మీద లాగండి రా.
मुंह देखो, मुंह दिखा कैमरा में, मुंह दिखा, मुंह दिखा, देख रहे हो मुंह? पैरालाइज में मुंह।
ఏంట్రా అది?
पैरालाइज में मुंह टेढ़ा हो जाता है, हाथ पैर टेढ़े हो जाते हैं।
ఎక్స్ప్రెషన్ ఎదురా? అయ్య బాబు, ఇలా భయపెడుతున్నావేంట్రా? కొడుకు పుట్టి చస్తున్నారా రే.
इसी समय परमेश्वर का आत्मा इसको छुए, यहोवा की शक्ति उतरे, छोड़ दे।
పోయాడా? లేదు, పోసాడు.
हाथों पे कैमरा करो दोबारा।
Wow, what a medical miracle.
मुंह पर कैमरा करो, मुंह पर, मुंह पर। You are he.
అద్భుతం, ఫంటాస్టిక్.
शाबाश। क्या नाम है आपका बेटे? नाम क्या, नाम क्या बेटे आपका नाम क्या है?
అతుల్.
अतुल। क्या मेरे पास दौड़ के, दौड़ के, दौड़ के, दौड़ के।
ఆహా, ఏమి లైఫ్ రా మీది.
యాక్టింగ్లో నెంబర్ 1 అప్పట్లో ఎన్టీఆర్, ఇప్పట్లో చిరంజీవి అనేసి అంటారు. ఎవరండి చెప్పింది? ఇతని కంటే నెంబర్ 1గా ఎవరన్నా చేయగలరా?
Fantastic, super, mind blowing, unbelievable.
Hallelujah. Glory, hallelujah. Oh, come on.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. తగిన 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 2 4 తగిన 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 6 8.
இயேசு கதவை அடைத்தார், யாராலும் திறக்க முடியவில்லை. Come on.
నీ వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధలో సగం స్వరాలంకరణ మీద పెడితే బాగుంటుంది అంటున్నాను. I'm telling that.
Lakshmi గారు ఎవరు? వెంకటలక్ష్మి గారు
ఇక్కడే ఉన్నారు సార్. ఆమె కూడా.
దేవుడు నిన్ను దీవించునుగాక.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
గొప్ప దేవుడు ప్రభు, ఎంత గొప్ప దేవుడు.
ఎంత మంచోడు.
వచ్చిన తర్వాత ఇక్కడ డాడీ గారు మమ్మీ గారు ప్లేయర్ చేయగా రేషన్ కార్డు వచ్చింది. అలాగే మా బాబుకు కూడా అమ్మఒడి వచ్చింది.
ప్రేయర్ చేస్తే రేషన్ కార్డు వస్తుందా? ప్రేయర్ చేస్తే అమ్మ ఒడి వస్తుందా? నాకు ₹1 కోటి కావాలి, ఎవరైనా ప్రార్థన చేయండి.
అమ్మ పడవ, ఓయమ్మ కాపాడండి నన్ను, ఓయమ్మ.
పసుపు గొమ్ములు దంచాలి అంటే మతం మారాలా? ఈ లంజలకి ఇంకేమీ పని ఉండదు. అలలుయ అలలుయ అంటారు మళ్ళంకా.
శ్రీ జేసునాథ కరుణామృత
ఇప్పుడు అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
శ్రీ సత్య మార్గ శరణా.
ఎక్కడి నుంచి వస్తున్నారు రాంబాబు మీరంతా?
శ్రీ బేత్లహేమ్.
ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం 10,000 ఖర్చు అవుద్ది. నువ్వు ఉన్నావు ఎందుకు? నా సొక్కలాగు నా నిక్కర్లాగు అంటావు.
నా పేరు ముఖేష్. నేను ఒకే సంవత్సరం గుట్కా నమలాను. ఇప్పుడు నాకు నోటి క్యాన్సర్ ఆపరేషన్ జరుగుతోంది. బహుశా నేను ఇంకా మాట్లాడలేకపోవచ్చు.
మా వల్లే గాల ఇప్పుడు ఏమొచ్చి నవ్విస్తుందంట. చిన్నారి పెళ్లి కూతురు. చూడండి అబ్బాయి ఏం జరుగుతుందా.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను చెప్పేదంతా నిజం ఇక్కడ. ఆమె
నేను చిన్నప్పటి నుంచి అంతే, ఎవరు రాంగ్ ఆన్సర్ చెప్పమన్నా చెప్పేవాడిని కాదు.
తనకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు.
ఆస్తంతా నువ్వే తీసుకో, నాకు చిల్లిగవ్వ కూడా అక్కర్లేదు. దస్తావేజులు రాయించు, సంతకం ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను, తీసుకో.
తనకున్నదంతా నా పేరుకు మార్చి వేశాడు. మొక్కకుండా ఉండగలనా?
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
నా దేవుడెవరో నాకు తెలిసినప్పుడు స్తంభములాగా ఉండగలనా?
అబ్బా,
నా డాడీ ఎప్పుడో తెలిసినప్పుడు ఏడుపు ముఖముతో ఉండగలనా?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నా డాడీ ఎప్పుడో తెలిసిన
నేనేమో ప్రియురాలిని అనేసి అంటుంది ఒక తావ, ఇంకొక చోట డాడీ అంటుంది. రాత్రుల్లో సెక్స్ చేసుకోవాలంటే డాడీని వాడుకుంటారు, ఇట్లా ప్రియుడిని వాడుకుంటారు క్రైస్తవులు మాత్రం.
ఇలా సంగీతంతో చంపే ఆ వింత హంతకుడు ఎవరబ్బా?
ఇంకా ఏంటంటే ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు వచ్చి బొద్దింకలు వచ్చేది, అవన్నీ రాకుండా ప్రేయర్ చేయాలని చేసిన అవి అప్పటి నుంచి రావటం లేదండి.
మీ ఇంట్లోకి ఎలుకలు బొద్దింకలు వచ్చాయి. ఎలుకలు బొద్దింకలు వచ్చి ఏం చేసావమ్మా?
ఎలకలు నైట్ లో ఎలకలు తిరుగుతా ఉండేవి, అవన్నీ రాకుండా ఉండాలని ప్రేయర్ రిక్వెస్ట్ రాసిన.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
కానీ లేదా జస్ట్ మీకు చాలా ఇబ్బందిగా ఉండేది.
ఇబ్బందిగా ఉండేది.
అవును, ఎలుకలంటే ఇబ్బంది ఉంటుంది.
అవన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి, తగ్గిపోయింది.
వా.
నా తల్లే.
ఈ బిడ్డ విశ్వాసం ఏంటంటే, ఎస్ ప్రభువా, ఈ ఎలుకలు బొద్దింకలు ఎందుకో మా ఇంటికి వస్తున్నాయి, పక్కింటికి పోకుండా మా ఇంటికి వచ్చేస్తున్నాని.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈ బిడ్డ విశ్వాసం ఏంటంటే, ఎస్ ప్రభువా, ఈ ఎలుకలు బొద్దింకలు ఎందుకో మా ఇంటికి వస్తున్నాయి, పక్కింటికి పోకుండా మా ఇంటికి వచ్చేస్తున్నాని.
మీ ఇంట్లోకి ఎలకలు బొద్దింకలు వస్తాండయా, ప్రేయర్ చేయండి, ఏసే తరిమి కొడతాడు అవుట్లని.
కానీ మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
విశ్వాసం అనుకుంది, ఎస్ అనాయింటింగ్ కానీ వాడింది, ఎస్ ప్రార్థన చేయించుకోగానే ఎస్ అప్పటి నుంచి కూడా ఎస్ ఇంట్లో ఎలుకలు కానీ బొద్దింకలు తిరగడం లేదు.
గుడ్డేం కాదు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.